అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి పదిహేను వందల రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే సూచించడం జరిగింది. మరి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకుని మీరు అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా మనకి పదిహేను వందల రూపాయలు పొందాలి అంటే మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ప్రభుత్వం మీకు తీసుకొచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, ఏ మహిళలు అర్హులు, ఏ మహిళలు అనర్హులు, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. వీడియోను దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. మరి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోని అయితే ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీరు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలియాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైతే మీరు కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మీరు సబ్స్క్రైబ్ కనుక చేసుకుంటే మరిన్ని అప్డేట్స్ని అయితే మీరు తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకు ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంటుంది. ఇప్పటికే మనకు అనేక పథకాలను అందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క పథకం ద్వారా కూడా మహిళలకు మరింత మేలు చేసేందుకు సిద్ధమైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా ఈ కులాల వారికి మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఉన్నటువంటి మహిళలకు అనేక పథకాలను అమలు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి పదిహేను వందల రూపాయల పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ఎవరికి వర్తిస్తుందని చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళలు మాత్రమే ఈ పథకానికి అర్హులని చెప్పేసి మన కుటుంబ ప్రభుత్వం చెబుతోంది. కేవలం వీరికి మాత్రమే ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి ఒక ప్రకటన అయితే వచ్చింది. మరి దీంతో పాటుగా పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉండాలని కూడా ఇక్కడ ప్రభుత్వం చెబుతోంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల్లో పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ను చేసుకొని సిద్ధంగా ఉంటే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మనకు దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ని కనుక చూస్తే ముఖ్యంగా ప్రతి మహిళకు కూడా రేషన్ కార్డు ఉండాలి. ఈ రేషన్ కార్డుకు సంబంధించి కూడా ఈకేవైసీ ఉండాలన్నమాట. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉండదు. మరి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. మరి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ ఉందా లేదా, మరి రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీని మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ ఈకేవైసీ చేసుకోవడానికి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చేసుకోవచ్చు, లేదా రేషన్ దుకాణానికి వెళ్ళి కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇటీవల చాలామంది మహిళలు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పొందడం జరిగింది. దాదాపు పది లక్షలకు మందికి పైగా మహిళలకు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చారు. మరి స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి వారంతా కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి నేరుగా మీరు ఈకేవైసీ చేసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే ముందుగా మీ ఆధార్ కార్డులు అనేది మీరు అప్డేట్ చేసుకోవాలి. ఈ ఆధార్ కార్డులు ఎప్పుడైతే ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఆధార్ అనేది తప్పనిసరిగా అప్డేట్ చేసుకోండి. ఆధార్ అప్డేట్ చేసుకోకపోతే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రాదనమాట. మరి ఆధార్ అప్డేట్ చేసుకుని తర్వాత ఈకేవైసీకి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఆధార్ కార్డులు ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ చేసుకున్న తర్వాత మీరు రేషన్ దుకాణం ద్వారా కానీ, లేకపోతే మీ సేవ ద్వారా కానీ, గ్రామ వార్డు సచివాలయం ద్వారా కానీ మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావు, గుర్తుపెట్టుకోండి. ఇక రెండో చూసుకుంటే రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి. దాంతోపాటు ఈకేవైసీ కూడా ఉండాలి. అలాగే ఇక ఆధార్ అనేది ఉండాలి. ఆధార్ కార్డు కూడా అప్డేటెడ్ ఆధార్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఆధార్ కార్డు అనేది వేలిముద్రలు అనేది అప్డేట్ చేసుకోండి. ఈ యొక్క ఆధార్ అనేది అప్డేట్ ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇక మూడో చూసుకుంటే బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. మరి ఈ దీనినే మనకు ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి యొక్క ఆధార్ లింక్ అయిందా లేదా అని చెప్పి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఆధార్ లింక్ లేకపోతే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావన్నమాట. మరి ఆధార్ అనేది లింక్ చేసుకోండి. ఆధార్ లింక్ చేసుకోవడంతో పాటుగా ప్రభుత్వం మీకు ఇక్కడ డబ్బులు వేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఆధార్ లింక్ చేసుకోవడానికి మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంక్లోకి వెళ్ళి ఈ యొక్క ఆధార్ అనేది లింక్ చేసుకోవచ్చు మీ అకౌంట్కి. లేదు అలా కాదు, మాకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంది అని అనుకుంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, మీకు మంచిగా డబ్బులు అయితే అకౌంట్లోకి వచ్చేస్తాయి. కాబట్టి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రాథమిక అర్హతలు చూసుకుంటే ration card, Aadhaar card, bank account, phone number, ఫోటోలు కూడా ఉండాలి, వ్యక్తిగత ఫోటో అనేది కూడా ఉండాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అయి ఉండి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉండాలన్నమాట. ఇట్లా ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరుగుతుంది. లేకపోతే మీకు ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉండదు. ఈ విధంగా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక అప్లై చేసుకున్న తర్వాత వివిధ దశల్లో మీ యొక్క దరఖాస్తులను పరిశీలించి మీరు అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ధారించడం జరుగుతుంది. మీరు అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం నిర్ధారించిన తర్వాత మీ అర్హతలను బట్టి మీకు అర్హులను చేసి, అంటే ఈ యొక్క అప్లై చేసుకున్న తర్వాత మీరు అర్హులు కనుక అయితే మళ్ళీ మీ దగ్గర ఈకేవైసీ తీసుకుంటారు. అంటే గ్రామ వార్డు సచివాలయ అధికారులు మళ్ళీ కూడా మీ దగ్గర ఈ పథకానికి సంబంధించిన ఈకేవైసీ అనేది తీసుకుంటారు. అంటే వేలిముద్ర అనేది వేయించుకుని ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తారు. ఇట్లా అనేక రకాలుగా కూడా ఏపీ ప్రభుత్వం ఈ పథకానికి వివిధ దశల్లో వెరిఫికేషన్ చేసి మీరు అర్హులా కాదా అని చెప్పి నిర్ధారించి అర్హులైతేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. Ration card, Aadhaar card, bank account, phone number, photos, దాంతోపాటు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇక అనర్హతలు కనుక చూసుకుంటే, అంటే మీకు కనుక ఈ అనర్హతలు ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి అనర్హతలు కనుక చూసుకుంటే ముఖ్యంగా మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆరు దశల ధృవీకరణ, అంటే మీరు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయో వారికి ఒక పథకం రాదు. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ గురించి. నాలుగు చక్రాల వాహనం ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా, భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా, అలాగే మనకు పట్టణాల్లో ఫ్లాటు వెయ్యి చదరపడుగుల ఫ్లాట్ ఉన్నా, దాంతోపాటుగా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చినా కానీ మీరు ఈ పథకానికి అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. దాని ప్రకారం కనుక ఉంటే మీకు డబ్బులు అయితే రావు. అలాగే మీరు కనుక పెన్షన్ కనుక తీసుకుంటూ ఉంటే, అంటే ఏపీ ప్రభుత్వం ఇచ్చేటువంటి పెన్షన్ కనుక మీరు పొందుతూ ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావని చెప్పేసి ఇక్కడ మన కూటమి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఎందుకంటే పెన్షన్ రూపంలో నాలుగు వేల రూపాయలు కానీ, ఆరు వేల రూపాయలు కానీ, పదిహేను వేల రూపాయలు కానీ పెన్షన్ పొందుతూ ఉంటే మీకు పద్దెనిమిది నుంచి యాభై యాభై సంవత్సరాల లోపు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అర్హతలతో పాటు అనర్హతలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఒకవేళ మీకు ఒకసారి ఎక్కువ శాతం మందికి ఈ మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు ప్రాబ్లం వస్తుంది. అంటే మీరు సొంత ఇంట్లో లేకపోయినా కూడా అద్దె ఇంట్లో ఉన్నా కానీ మీ పేరు మీద కరెంటు మీటర్లు చూపిస్తున్నాయి కొంతమందికి. అటువంటి వారు ఏం చేస్తారంటే ఒకసారి మీరు కరెంట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఏఈ గారిని మీరు మీ ఆధార్ నెంబర్తో చెక్ చేయమని చెప్తే మీ పేరు మీద ఏ కనెక్షన్ కనుక లేకపోతే మీకు ఇబ్బంది లేదు. లేదా మీ పేరు మీద ఏదైనా మీటర్ కనెక్షన్ ఉంటే కనుక మీకు సొంత ఇల్లు లేనప్పుడు మీరు కరెంటు మీటర్ కనెక్షన్ మీ పేరు మీద ఎందుకు ఉంటుంది చెప్పండి. మరి వీటన్నిటిని కూడా మీరు గుర్తుంచుకోండి. గుర్తుంచుకొని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంక్రాంతి కానుకగా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల జనవరి నుంచి ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున ఇవ్వబోతున్నట్లు మన cm Chandra Babu నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి సిద్ధంగా ఉండండి. మీరు సిద్ధంగా ఉండి నేను చెప్పిన అప్డేట్స్ అన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు వివరాలు అయితే అందిస్తూ ఉంటాను.